షో హంద ముషి జల్దీ తూ ఉధర్ ఉధర్ देखना ఫస్ట్ కూటు కూటు జల్దీ కూటు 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 కూటు. అప్పుడప్పుడు మేము కూడా అలాగే అమ్మమ్మ వాళ్ళు పక్కన కూర్చుంటే కనుక మేము కూడా ఇలాగే చేసేమన్నమాట. అందుకనేసి మేము చూడండి ఈ కాలంలో చక్కగా వాకింగ్ లేకుండా ఇంట్లోనే ఉండి పనులు కూడా చేసేస్తాం. నడుము నొప్పి, కాలు నొప్పి, కీళ్ళు నొప్పి, ఒళ్ళు నొప్పి అనేసి ఒక గిన్నె కడిగేసి ఇలాగైతే పడుకోమండి. మేము చాలా యాక్టివ్గా ఉంటాం. ఎందుకంటే అప్పుడప్పుడు మేము అమ్మమ్మల దగ్గర కూర్చొని వాళ్ళు ఎలా పని చేస్తున్నారు, వాళ్ళ చేతిలో చేయి వేసేసి మేము కూడా కొద్దిగా హెల్ప్ చేసేటోళ్ళం అనమాట. అందుకనేసి బుజ్జిగా పిల్లలకు ఇలాగ నేర్పించుకున్నాం అనుకోండి, మొబైల్కు కొద్దిగా దూరంగా ఉంటారు, వాళ్ళు ఆడుకున్నట్టుగా ఉంటుంది. మనం ఏ పని చేస్తున్నాం అనేది కూడా వాళ్ళ బుర్రలేక డైరెక్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు నేను ఏమేమి వేసాను అనేది కూడా తనకు తెలుసు, తెలుసా? అంత చిన్నగా ఉన్నా కానీ తనకు తెలుసు. ఇప్పుడు నేను మామూలుగా అయితే దానికి గుండిస్తే అమ్మ చేయి కాలు మీద వేసుకుంటుందో చేయి మీద వేసుకుంటుందో అని మనం జడిసిపోతే నిజంగా అలాగే వేసుకుంటారు. అలాగేం అవ్వదమ్మా, నువ్వు మాత్రం నూరు, ఇది చాలా తేలిగ్గా ఉంది, నువ్వు ఎత్తగలుగుతావు, నీకు బలం ఉంది, నీకు శక్తి ఉందని రెండు మాటలు అనేలోపు అది పట్టుకొని పట్టా పట్టా పట్ట దంచేస్తుంది, నూరేస్తుంది తెలుసా. పిల్లలకి ఇలాంటివి నేర్పించండి, మంచి అలవాట్లు కూడా మంచి హెల్తీగా కూడా ఉంటారు. Thank you so much. Me support మాత్రం కంపల్సరీ చేయండి. Thank you so much. ఇంకా నలుగురు పిల్లలకు మాత్రం యూస్ఫుల్ అయితే ఇది ఖచ్చితంగా అవుతుందండి. ఎందుకంటే ఇంకా ఈ మధ్యకాలంలో చాలా మంది టీవీకి మొబైల్కి చాలా మంది అలవాటు అయిపోతున్నారు కదా. అలా కాకుండా ఒక నలుగురికి ఇద్దరికి మీరు లైక్ చేస్తే చాలు, 10 మంది పుష్ చేస్తాడు యూట్యూబ్ అతను. ఇలాగండి రేగికాయలు, రేగికాయలు అయితే కొన్నానండి. ఇవి పుల్లటి కాయలు. ఇవి రాయలసీమకి వెళ్ళాను మొన్న, నేను రాయలసీమకి వెళ్ళి తీసుకొని వచ్చాను. ఇవి చాలా పుల్లగా ఉంటాయి. ఈ సీజన్లో చాలా మందికి దగ్గు జలుబు ఉంటుంది కదా, ఈ కాయలు చాలా రుచిగా ఉంటాయి. కాకపోతే ఇంకా ఇందులో చూడండి పురుగులు కూడా ఉంటాయి మనకు. పుల్లగా ఉన్నా కానీ సరే ఇందులో పురుగు అయితే ఉంటుంది. అందుకనేసి వేసి చూపిస్తున్నాను. పురుగు చూడండి అదే కలర్లోనే ఉంది. రేణిపండు ఏ కలర్ ఉందో అదే కలర్లోనే ఈ పురుగు అయితే ఇక్కడ కనిపించింది నాకు. ఇలాంటి పురుగులు ఉంటాయి కదా, అప్పుడు మనం పచ్చడి చేయాలంటే కనుక కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని అందుకనేసి చూపిద్దాం అనేసి వేసాను. ఇది తీసి పడేస్తాను ఉండండి. సుబ్బి కన్నకో ముందు నేను మిర్చి అయితే కనుక వేసి శుభ్రంగా కడిగేస్తాను. మిర్చి ముందు వేసేస్తే కనుక మనకు మిర్చిలు అయితే పురుగులు లేవు, అందులో పురుగులు ఉన్నాయి కదా, అందుకనేసి అవి వేసి శుభ్రంగా ఒకటి ఒకటి ఓపెన్ చేసి మరీ నూరుతాను. ఇలాగా వాటర్ వేసి శుభ్రంగా మిర్చి కూడా రాయలసీమ నుండి తెచ్చిన మిర్చియే ఇవి. నేను మిర్చిను వంకాయలు తీసుకొని వచ్చాను. బాగుంటాయి మిర్చి వంకాయ అక్కడ చాలా బాగుంటాయి. నేను వెళ్ళినట్టుగా ప్రూఫ్ కూడా మీకు ఆ లాంగ్ వీడియో అయితే ఇంకా అప్లోడ్ చేశాను. నువ్వు చూసావా?
అప్లోడ్ చేసాను చూడండి, డోన్ మార్కెట్, రాయలసీమ డోన్ మార్కెట్ అని చెప్పాను. ఇప్పుడైతే ఇంకా రేగి పండ్లతో అయితే ఇంకా మనం అప్పడాలు చేయబోతున్నాము. చిన్నప్పుడు మా స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఇలాంటివి చాలా చాలా తినేసి పెరిగామండి మేము. ఇందులో పురుగులు కూడా ఉంటాయి, కాకపోతే శుభ్రంగా జాగ్రత్తగా చూసుకొని. వీడు వాటర్ తీసుకురారా అంటే ఇంకా ట్యాంకీలో నుండి వాటర్ తీసుకొని వచ్చాడు, కానీ పాపము ఈ బకెట్లో ముందుకే దుమ్ము ధూళి ఎక్కువగా ఉంది. శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ ఓపెన్ కూడా చేసేస్తున్నాను. చూపించు పాప ఇలాగా. ఇప్పుడు ఇలాగైతే ఓపెన్ చేయండి, ఎందుకంటే మనం ఇంట్లో మనం తింటాం కదండి. అలాగేసి అలా దంచామనుకోండి పురుగులు ఉంటే ఉండొచ్చు, 100% అయితే ఇంకా చెప్పలేము. ఇలాగుంటుందండి కాయ. ఓపెన్ చేసామనుకోండి ఇలాగ పురుగు లేదనుకోండి డైరెక్ట్గా వేసేయడమే. ఇది తింటదంట కాయలు. నాకు మాట్లాడి కూడా అవకాశం ఇవ్వడం లేదు. ఇది మాడపడుచోళ్ళ మనవరాలు బాబా బాబా అల్లరి తెగ అల్లరి చేసేస్తుంది చాలా. ఇలాగ ఓపెన్ అయితే ఇంకా చేసేస్తాను. ఇన్ని చూపించేలోపు మీకు బోర్ కొడుతుంది కదా, అందుకనేసి ఇప్పుడు 2-3 అయితే మీకు చూపించాను జస్ట్, అన్నీ నేను చేసేస్తాను. ఇప్పుడు శుభ్రంగా ఇలాగైతే ఇంకా కడిగేస్తున్నానండి. ఇందులో కడిగేసి శుభ్రంగా ఒకసారి జాలరా ఇది ఉంటుంది కదా మన దగ్గర బేసన్, ఆ బేసన్లో అయితే ఇంకా వేసేస్తున్నాను. ఇలాగైతే ఇంకా శుభ్రంగా అయితే చూశానండి. ఏ దానికి హోల్ లేదు, హోల్ లేని దాన్ని మాత్రం చక్కగా ఇలాగ వేస్తున్నాను. హోల్ ఉందనుకోండి కొద్దిగా చూసేసి వదిలేస్తున్నాను అనమాట, పడేస్తున్నాను ఇలాగ పక్కన. ఇది కూడా ఒక పెద్ద చిన్న హోల్ ఎక్కడ లేదు, పురుగైతే లేదు, పురుగైతే లేదు. ఓకే, మామూలుగా ఇలా చూసేసి వేసేస్తున్నాను. కాయలు చాలా బాగున్నాయండి, పుల్ల పుల్లగా తీయ తీయగా. ఈ సీజన్లో చాలా మందికి దగ్గు జలుబుతో చాలా బాధపడుతుంటారు, ఇలాంటి వాళ్ళకి ఇవి మాత్రం చాలా బాగుంటాయి. చిన్నప్పుడు అయితే ఇంకా అప్పడాలు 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 అనేసి తినేటోళ్ళం మేము. రేనప్పడాలు అనేసి మా స్కూల్ దగ్గరకు వచ్చేసి అమ్మేటోళ్ళు. అమ్మేటప్పుడు ఆవిడని అడిగాను ఏమేమి అంటే దంచాలంటే వేసేసి కొద్దిగా జీరా, కొద్దిగా బెల్లము, ఉప్పు, మిర్చి వేయాలనా అని అడిగాను. ఆవిడ అనింది అలాంటి వల్ల ఏమి వద్దు, మా చిన్నతనంలో తినింది నీకు చెప్తాను చూడు సీక్రెట్ అని చెప్పింది. ఏటి చెప్పవు అని చెప్తే ఇంకా ఆవిడ చెప్పింది ఏటి వద్దు, ఉప్పును కొద్దిగా మిర్చి బాగా ఘాటున్న మిర్చి వేయు అని చెప్పింది అంతే. ఇంకా అంతకు మించి నువ్వు ఏమి వేయద్దు, బాగా దంచేసి అప్పడల్లాగా నొక్కేసి ప్లేట్లో ఆరబెట్టేసి అప్పుడొకటి అప్పుడొకటి తిను, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఇవన్నీ బెల్లం అంట జీలకర్ర అంట ఇవన్నీ అవసరం లేదు అని చెప్పింది ఆవిడ. చాలా పండు ముసలమ్మ. పోతూ చరహన చెప్తున్నాను అనమాట. మా ఆడపడుచు కూతురు తీస్తుంది ఇప్పుడు నాకు వీడియో. అప్పుడప్పుడు అమ్మాయే తీస్తుంది లేండి. పాప కొద్దిగా బిజీగా ఉన్నప్పుడు మాత్రము, పిల్లలు ఇంట్లో పిల్లలు కొద్దిగా బిజీగా ఉన్నప్పుడు మాత్రం మా ఆడపడుచు కూతురు తీస్తుంది. మిర్చి ఇవి డోన్ నుండి తెచ్చిన మిర్చి చూడండి. ఈ మిర్చి రేక్కాయలు వేసానండి, మిర్చి వేస్తున్నానండి. ఉప్పు, ఇలాగండి రేగికాయలు, మిర్చి, ఘాటైన మిర్చి, మా రాయలసీమ నుండి తెచ్చిన మిర్చి, మా రాయలసీమ నుండి తెచ్చిన రేక్కాయలు, కోస్తుంది ఉప్పు. మీరు కావాలంటే అక్కడ వీడియోస్ కూడా ఉన్నాయి. లైవ్ పెట్టాను, మార్కెటింగ్ కూడా పెట్టాను చూడండి. లైవ్ కూడా పెట్టాను, మార్కెటింగ్ కూడా పెట్టాను. మా ఊరి బజార్ పెట్టాను అనమాట, డోన్ బజార్. ఇలాగండి. వావ్, ఎంత బాగుందో, చాలా ముచ్చటగా అనిపిస్తుంది నాకైతే. ఎంత బాగా నూరుతుందో చూడండి. అదే మిక్సీ అయితే ఇంకా పని చేయదండి మనకు. ఈ రోల్ కూడా అంత స్ట్రాంగ్ అయితే లేదు, ఎందుకంటే ఈ రోల్ అంటే కనుక లైట్ వెయిట్ లాగా ఉంది. కాకపోతే ఇంకా దంచడం పనికి వస్తుంది. ఇవి కొద్దిగా పిక్కు ఉంటుంది కదా, కొద్దిగా జాగ్రత్తగా దంచుకోవాలా. మా ఆడపడుచు కూతురు ఏం చేసిందంట, కొన్న తర్వాత ఇలాగే కొద్ది బలంగా సెంటర్ పాటు కొడితే ఇంకా రెండు ముక్కలు అయిపోయింది అత్తయ్య అని చెప్పింది. మరి అది చెప్పింది నిజమా అబద్ధమో నాకైతే తెలియదు, చెప్పడం మాత్రం చెప్పింది. నేను అందుకే భయంతో నూరుతున్నాను. ఎందుకంటే ఇంకా మిర్చి మంచి స్మెల్ వస్తుంది ఘాటుగా. వావ్, దగ్గరకు వచ్చి చూపించు పాప, ఏం చూపించేస్తున్నావు నువ్వు నాకు అర్థం కాలేదు. కానీ ఇలాగ దంచుతుంటే, ఇలాగ ఎత్తుతుంటే, ఇలాగ నూరుతుంటే ఇలా కనిపించాలా? ఏం చెప్పాలనో ఈ కెమెరామెన్ బాగాలేదండి, మార్చేస్తాను కెమెరామెన్ మార్చేస్తానండి, బాగాలేదు అసలు, నీట్గా చూపించడం లేదు. నేను చూడండి ఇలా గుజ్జు అనేది బాగా బంకలాగి రావాలా, ఇలాగ దంచేది నీట్గా చూపించు పాప అని చెప్తే ఇంకా వణికిపోతుంది అనుకోండి చిన్న మాటకి పెద్ద మాటకి. 2 రోజులు పోతే మా అబ్బుగాడే తీస్తాడు నాకు.
మిర్చి ఇంకా కొద్దిగా తక్కువ వచ్చింది అనేసి నేను మిర్చి మరీ యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి చూడండి, ఇదిగోండి. అబ్బో ఈరోజు తింటారో లేదో తెలియదు కానీ కాకపోతే కనుక ఇది పులుపు ఎక్కువ అండి. ఈ కాయ చాలా పులుపు ఎక్కువ. అసలు మిక్సీ కూడా పనికి రాదు నాకు, అంత చక్కగా బాగా నలిగిపోయింది. చక్కగా నలిగింది చూడండి, బంకలాగా చూడండి, మన గమ్ము ఉంటుంది చూడు, ఆ టైప్ అయితే ఇంకా బాగా వచ్చేసింది. పిక్క మరీ అంతగా నలగ అవసరం లేదు. పిక్క నలగాలంటే ఇంకా చాలా టైం పడుతుంది. పిక్క జారినా పర్వాలేదు, మన గుజ్జు ఒకటే వస్తే చాలు. లాగా ఉండేసి నోట్లో పెట్టుకొని అలాగ తింటూ ఉంటే దాని ఫ్లేవరు, దాని టేస్ట్ వావ్. రా అమ్మాయి దగ్గరకు వచ్చి చూపించు, నువ్వు దూరం నుండి ఏది చూపించొద్దు, నాకు నచ్చదు. నాకు నచ్చంది అదొకటే. దూరం నుండి పెడతా ఫోకస్, ఇలా పెట్టాలా ఎప్పుడైనా కానీ సరే. ఇలా కూడా కాదు, ఇంకా ఇలా రావాలా కెమెరా. చెప్పలేకపోతున్నానండి. బస్నే అవి గూటింగే నక్కోలేము నా బస్లే. Bye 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 bye, క్షేమంగా వెళ్ళండి. Bye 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 bye. మొత్తానికైతే అయిపోయిందండి. మొత్తానికైతే బాగా చితగొట్టేసాను. బాగా చూడండి గుజ్జు అనేది ఎంత చక్కగా వచ్చిందో. మన పెద్దవాళ్ళు అప్పుడు ఇలాంటి ఫుడ్లు మనకు పెట్టారు కదా, అందుకనేసి ఈ రుచులు మనం మర్చిపోకూడదు. మన పిల్లలు కూడా మనం ఇలాంటి రుచులు పరిచయం చేయాలి. మామూలుగా అయితే కవర్ ఉంటుంది కదండి, ఆ కవర్ మీద పెట్టేసి మనము కొద్దిగా ఇలా చేసామనుకోండి అప్పడం టైపు, అది ఆరిపోతుంది. ఇక్కడ ప్లేట్లో అయితే ఇంకా చక్కగా క్లారిటీగా ఉంటుంది అనేసి నేను కవర్ మీద లేకుండా ఇలా ప్లేట్ మీద అయితే ఇంకా పెట్టేస్తున్నాను ఇలాగా, అంతే. ఇంకా మరి 10 రకాలుగా లేకుండా జస్ట్ ఇలాగ ప్లేట్లో ఇక రోల్లో నుండి ఇలా తీసుకుంటున్నాను. ఎన్ని అప్పడాలు వస్తే అన్ని అప్పడాలు అనేటివి మనం చక్కగా ఇలాగ ఇంకా ప్లేట్తో సహా మనం ఆరబెట్టుకోవచ్చు, ఇంకా దుమ్ము ధూళి లేకుండా. అందుకనేసి నేను ప్లేట్ మీద అయితే పెడుతున్నాను. మీకు కావాలంటే కవర్స్ పైన కూడా పెట్టుకోవచ్చు.